రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారికి ఆకస్మిక ధనయోగం, రాళ్ళు వేసిన చేతిలోనే పూలు, తరతరాలు తిన్నా తరగని సంపద రాబోతూ ఉంది. నమ్మలేని ధనయోగం వీరికి కలగబోతూ ఉంది. రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతున్నారు, తరతరాలు తిన్నా తరగని సంపద వీరి జీవితంలో ఏ విధంగా కలగబోతూ ఉంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన ఆకస్మిక ధనయోగం కలగబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీకు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మీ జీవితం మారబోతుంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధం అవుతారు. ముఖ్యంగా మీరు ఈ సమయంలో పనులను అసలు వాయిదా వేయవద్దు. కొన్ని సందర్భాలలో లౌక్యంగా వ్యవహరించే సమస్యలను కూడా అధిగమిస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. శ్రీ గణపతి ఆరాధన శుభప్రదం. మిశ్రమ కాలం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి, కానీ జాగ్రత్త పడండి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మేలు. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వల్ల సమస్యలను కూడా మీరు అధిగమిస్తారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మేలే జరగబోతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ చెంతకు చేరుతాయి. అంతేకాదు, ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయం చాలా అదృష్టకరమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పడంలో సందేహం లేదు. ఈ ఏడాది రాహు మరియు శని ప్రభావంతో కుంభరాశి వారికి రాబోయే ఫలితాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనిదేవుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే మార్చి మాసం చివరిలో శనిదేవుడు ఈ రాశి నుండి నిష్క్రమించి మీనరాశిలోకి సంచారం చేయనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడేసతి కూడా ముగుస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే కూడా చాలా మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మరొక వైపు మే నెల చివరిలో రాహు మీనం నుండి కుంభరాశిలోకి సంచారం చేయనున్నారు. ఈ సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ఈ కొత్త ఏడాది కుంభరాశి వారికి రాహువు, శనితో ఇతర గ్రహాల ప్రభావం కూడా ఏ మేరకు పడనుంది, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరికి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకుంటే మేలు. ఈ కాలంలో ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా వేగంగా పూర్తి అవుతాయి. వీరి ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు అయితే సాధించబోతూ ఉన్నారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో కూడా చాలా స్థిరంగా అయితే ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఈ సమయంలో ఆదా చేసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారికి వ్యాపార పరంగా కుంభరాశి వారికి కొత్త ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చాలా అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుండి కూడా శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండడం వలన కొన్ని గొడవలు కలుగుతాయి. గత ఏడాది కంటే కూడా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి కొత్త ఏడాది ఆరోగ్యం విషయంలో అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. లేదంటే అనవసరమైన ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. బయట తినడం మీరు ముందుగా మానేయడం మంచిది. ఈ కాలంలో మీ యొక్క ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వలన మీకు చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారి విద్యాపరంగా చూసుకున్నట్లయితే కొత్త ఏడాది కుంభరాశి విద్యార్థులకు మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. అయితే మే మాసం నుండి సమయం చాలా అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కొరకు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు.
ఆగస్టు నుండి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సోమరితనాన్ని ముందుగా వదులుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు నెగటివ్ ఆలోచనలకైతే చాలా దూరంగా ఉండాలనే సూచన. ఈ రాశి వారికి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే శుక్రుడి ప్రభావం అనేది వీరి జీవితంలో అధికంగా ఉంటుంది. శని ప్రభావం కూడా అదే మాదిరిగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మార్చి 29న రాహువు శని సంయోగం జరగనుంది. ఈ కలయిక మే 18 తర్వాత ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో సమస్యలు పెరగవచ్చు. మీ యొక్క ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని మీరు కొనసాగించాలి. శనిదేవునికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయడం వలన కూడా వీరికి మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. శని దోషం నుండి కూడా వీరికి విముక్తి అయితే ఈ సమయంలో లభించనుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శని సంవత్సర ప్రారంభంలో ఒకటి ఇంట్లో ఉండడం చేత వ్యక్తిగత క్రమశిక్షణ, బాధ్యత మరియు ఉద్యోగం పట్ల ఒక మితమైనటువంటి విధానం పైన దృష్టి పెరుగుతుంది. ఈ స్థానం వలన మీకు చాలా ఉద్యోగంలో పురోగతి నెమ్మదిగా జరుగుతున్నట్లుగా అనిపించవచ్చు. కొంతమంది కుంభరాశి వారు పని భారం వలన ఒత్తిడికి గురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ అడ్డంకులను జయించడానికి మీరు పనిని వాయిదా వేయకూడదు. క్రమబద్ధంగా పనిచేయాలి. సమర్థవంతమైన పని అలవాట్లను అలవరుచుకోవాలి. శని దృష్టి మరియు గురు దృష్టి మార్చి 29 వరకు కూడా 10వ ఇంటిపైన ఉండడం చేత ఉద్యోగంలో సరైన గుర్తింపు రాకపోవడం మరియు పని ఒత్తిడి అధికంగా ఉండడం కూడా జరుగుతుంది. అంతేకాదు, మీ సహోద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడము లేదా మీరు ఏ పనైనా ప్రారంభించి వదిలేసే వ్యక్తులుగా భావించడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా చేపట్టిన పనులను పూర్తి అయ్యేదాకా కూడా వదిలివేయకుండా ఉండడమే మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.